షేర్లింపల్లి నియోజకవర్గం మియాపూర్ డివిజన్ లో గత పదిహేను రోజులుగా ఇళ్ల స్థలాల కోసం మౌన పోరాటం చేస్తున్న మహిళలు మియాపూర్ స్టాలిన్ నగర్ నుండి షేర్లింగంపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు పెద్ద ఎత్తున కాల్ బయలుదేరి ఎంఆర్ఓ ఆఫీస్ చేరుకుని తమకు జరుగుతున్న అన్యాయంపై తమపై జరుగుతున్న కుట్రలపై ఎంఆర్ఓకి చెప్పుకుందామని వస్తే ఎంఆర్ఓ అందుబాటులో లేకపోవడంతో మహిళలు అందరూ తహసీల్దార్ ఆఫీస్ ఎదుట బైఠాయించారు శ్రీశక్తి సంఘం నాయకురాలు సంగీత మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా మేము శాంతియుతంగా మౌన పోరాటం చేస్తున్న విషయం తెలిసిందే పోరాటం చేస్తుంది వాస్తవమే కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము చేయటం లేదు అని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు పథకాల్లో భాగంగా ఇళ్ళు లేని అర్హులైన పేదలకు ఇళ్లు ఇస్తామని చెప్పారు ఆ ఇళ్ల కోసం మేము పోరాటం చేస్తున్నామన్నారు అయితే పోరాటం చేయడం కోసం సరియైన స్థలం లేక మేము సర్వే నెంబర్ నూట ఒకటిలో కూర్చొని శాంతియుతంగా మౌన పోరాటం చేస్తున్నాం తప్ప అదే స్థలాన్ని ఆక్రమించుకోవాలనేది మా ఉద్దేశం కాదు అని మా సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలనేది మా తపన అని అయితే కొందరు దుర్మార్గులు స్థానిక నాయకులు కలిసి మా పోరాటంపై బురద చల్లే విధంగా మాకు సంబంధం లేని వ్యక్తుల్ని తీసుకుని వచ్చేసి గుడిసెలు వే వేయించేసి ఆ నిందను మాపై మోపుతున్నారని బాపోయింది ఇక్కడ ఎవరైతే గుడిసెలు వేస్తున్నారో వారిని గుర్తించి వారిపైన చర్యలు తీసుకోవాలని ఆది కోరారు నా పేరు సంగీతం గతం భోజనం అంటున్నాము ఇరవై సంవత్సరాల నుంచి ఒక్కొక్క ఇరవై సంవత్సరాలు అయింది పది సంవత్సరాలు అయింది పదిహేను సంవత్సరాలు అయింది మాకు ఇది లేవు ఒక కాలినీ నుంచి రాలేదు మేము చుట్టుముట్టు ఒక పది కాలనీ నుంచి ఉన్నాం మేము ఈ శ్రీ శ్రీలింగపల్లి నుంచి ఇరవై సంవత్సరం నుంచి మేము ఉన్న కూడా మాకు ఇది రాలేదు గత ప్రభుత్వం ఇవ్వలేదు ఈ ప్రభుత్వం అన్న మాకు ఏమన్నా చేస్తుందేమని ఒక చిన్న ఆశతో మేము వచ్చినాం మేము చేసిన తప్పు ఏంటంటే ఒక ప్లాట్ఫామ్ మాకు కావాలి కాబట్టి వన్ డబల్ జీరో వన్ జీరో వన్లో మేము కూర్చున్నాం అది ఖాళీగా ఉంది కాబట్టి ఒకవేళ ఎవరైనా వస్తే వాళ్ళకి సమాధానం చెప్పొచ్చు మా బాధ వాళ్ళకి చెప్పొచ్చు వాళ్ళు ఎన్నుకుంటారు మా బాధ అర్థం చేసుకుంటారు ఇంతమంది ప్రజలు రోడ్ ఎక్కడ బాగుండదు మళ్ళీ గవర్నమెంట్కి అయిపోతుంది మళ్ళీ పోలీస్ వాళ్ళు వచ్చి చిన్న చిన్న కేసులు పెట్టి మమ్మల్ని లోపల పెడతారు మేము పూట కష్టపడితే కానీ మా పుట్ట గడవదు రోజు కూజ్ మేము పని చేసుకుంటాము ఏది ఎక్కడైనా కూర్చుంటే కానీ ఇంత జనం కూడదగిన టీవీ వాళ్ళు ప్రెస్ వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇటు ద్వారా మాకు గవర్నమెంట్కి మా బాధ చేరుతుంది అని కూర్చున్నాము అన్నీ కూడా ప్రయత్నించినామండి అండి ఎంఆర్ ఆఫీసర్ లెటర్ ఇచ్చినాము కలెక్టర్ ఆఫీసర్ లెటర్ ఇచ్చినాము సీఎం కార్డు లెటర్ ఇచ్చినాము అన్నిటికీ పోయినాము ఎక్కడ కూడా మాకు సరైన రెస్పాన్స్ గుడి రాలేదు రెస్పాన్స్ రాలేదు అందుకని వన్ జీరో వన్లో కూర్చున్నామండి వన్ జీరో వన్ అనే కూర్చున్నాము ఇక్కడ అది మన స్టాలిన్ నగర్ స్టాలిన్ నగర్ స్టాలిన్ నగర్ అండి అది వా వన్ జీరో వన్ మీరు ఏదైతే స్థలంలో కూర్చుర్రో అది గవర్నమెంట్ స్థలం కబ్జా చేద్దామనే ఉద్దేశంతో కూర్చురా లేదు లేదు అది గవర్నమెంట్ స్థలం అని కూర్చోలేదు కబ్జా చేస్తామని కూర్చోలేదు ఖాళీ ఉంది కాబట్టి మాకు ప్రాట్ కింద వాడుకుందాము మా బాధ సీఎం పోతుందని మాత్రమే కూర్చున్నాము ఒక మూడు రోజులు మంచిగా నడిచింది నిన్న ఏం జరిగిందంటే ఒక రేడి వచ్చిందండి ఎక్కడి నుంచి దుంకింది ఎలా దుంకిందో మీకు నేను చెప్తూనే ఉన్నాను హైటెక్ సిటీ మా ఎస్టీ సీతక్క అమ్మ పేరు మేము కాంగ్రెస్ పార్టీలో కానీ టీఆర్ఎస్ పార్టీలో కానీ కొంచెం అప్పుడప్పుడు నాకు కాంగ్రెస్ పార్టీలో పరిచయముండ మా టీఆర్ఎస్ పార్టీ వచ్చినప్పుడు ఆ మా టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళింది నేను దూరం ఉంటే వచ్చి కలిసింది అంతా చూసింది హ్యాపీ అక్క వచ్చింది కదని చెప్పి నేను అనుకున్నాను టక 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 నైట్ మూడు వందల మందిని నిలిచిందండి చూసి మీరు గత మూడు రోజులు అక్కడ మనోపోరాటం చేస్తున్నాను నా చూసి సో ఈ రోజు ఆ స్థలం వదిలి ఎంఆర్ఓ ఆఫీస్ కి రావడానికి కారణం ఏంది ఈ కారణం పెద్ద కారణం ఉందండి చెప్తున్నాం మేము మీరు భయపడకండి ఎందుకు భయపడద్దు అంటున్నాను అక్కడ మేము కూ అక్కడ చేస్తున్నప్పుడు మూడు వందల మంది రాత్రి ఎనిమిది ఎనిమిది నెలకి వస్తే ప్రతి ఒక్క లేడీస్ భయపడ్డామండి నేను ఎందుకు ఇంతమంది మగ పిల్లలు వస్తున్నది ఏం జరుగుతుందంటే టక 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 టకను వచ్చేసినా అక్కడ గుడి కట్టినారు అమ్మ గుడి ఎందుకు కడుతున్నావు ఇది మేము ఇది చాలా విరోధం గవర్నమెంట్ కి మేమేది ఇంటి కోసం పోదాడుతున్నాం మేము కబ్జా చేసుకుని పోలాడడం లేదని చెప్పినాం మా మీద దాడు చేసినారు ఎందుకమ్మా దాడు చేస్తున్నారు అంటే నువ్వే కదా చెప్పింది జాగ మనదని చెప్పి అని చెప్పేసి రివర్స్ లేదన్నారు తప్ప అమ్మ నేను చెప్పిన వాళ్ళతో రోజు కూడా నేను చెప్పినట్టు ఎవరితో కేవలం మాకు ఇది లేవు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన సారు ఏ ఇది ఇచ్చిన సారు ఎక్కడ కాస్త మాకు జాగ ఇచ్చి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి అంటే మీతో పాటు ఎవరైతే జనాలు తిరుగుతున్నారో వాళ్ళ దగ్గర డబ్బులు చేసి నువ్వు ఈ పోరాటం కొనసాగిస్తున్నావు అని చెప్పి మాకు స్థానికులు నాయమా అన్యాయమా బాగా తెలుసు నాయానికి పోలీసులు కూడా బాగా తెలుసు వాళ్ళు ఎదురుగానే ఉన్నది సాక్షులు కూడా ఏ ఒక్కరు కూడా నేను డబ్బు తింటున్నాను ఇది నేను డబ్బు కోసం చేస్తున్నానని చెప్పి ఏ ఒక్కరు చెప్పినా కూడా మీకు ఇష్టం వచ్చిన శిక్ష నాకు ఏండి నేను ఒప్పుకుంటాను మీకు ఇంకోటి కూడా చెప్తున్నా తప్పు చేసి పని చేస్తున్నానంటే కన్నా వాళ్ళకి కాదు గుజాము చేస్తాను ప్రమాణ పూర్తిగా నేను చెప్తున్నాను నాకు ఇది లేదు వీడిలో నేను ఒక్కదాన్ని నిజు కుటుంబం నుంచి వచ్చినాను గత ఇరవై సంవత్సరాలు నేను ఇక్కడ ఉన్నాను ఇప్పుడు మీరు ఆ స్థలంలో గుడిసెలు కానీ చిన్న పేరిక కూడా ఎంఆర్ ఆఫీస్ మూడు వందల మంది కలిసి గుడిసెలు చేసి గుడి కట్టి పీల్ కదా కట్టి అన్ని చేసేటారు కదా మాకు భయం పుట్టింది మేము చేసే ఏదైతే మేము పోరాటం చేస్తున్నామో మా పోలాటానికి అడ్డు తరుగుతారు మా మీద కేసులు పెడతారు ఇది మాకు ఎఫెక్ట్ అవుతాదని చెప్పేసి మేము అక్కడ ఉన్న పోలీసు వాళ్ళని అక్కడ ఉన్న